గోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో.
అంటే కావాలని అనకు, నువ్వు లోపలికి వెళ్ళి రాని అది.
ఏ అట్లా సార్, అంత.
అరే, నువ్వు అట్లా రాని.
ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో.
ఎన్నో
కులమతాల సుడిగుండాలకు, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన
దాచిన బడబానలమెంతో.
అన్నార్తులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, అన్నార్తులు కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో. గాయపడిన కవి గుండెలలో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో.